ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 25/8/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. సత్యవాదిగా అవ్వండి మరియు సమయానుసారంగా దయాహృదయులుగా కూడా అవ్వండి. బేహద్దు వృత్తి, దృష్టి, కృతిని తయారు చేసుకుని దృఢ సంకల్పము అనే దీపాన్ని వెలిగించండి. ఈరోజు ప్రేమ సాగరుడైన బాప్దాదా తన అతి మధురమైన పిల్లలతో కలుసుకునేందుకు వచ్చారు. మిలనము చేసేందుకు బాప్దాదా పరలోకము లేక సూక్ష్మలోకము నుండి వచ్చారు. అందరికంటే దూరాతి దూరంగా దూరదేశీ అయిన బాబాయే ఉన్నారు. బాబా మిలనాన్ని చేసుకోవటానికి పిల్లల్లో ఉన్న ధైర్యాన్ని చూసి బాబా గర్వపడుతున్నారు. ధైర్యవంతులైన పిల్లలపై బాప్దాదా వరదానాల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఈ సమయములో మీరు ఏ వరదానాన్ని కోరుకుంటే ఆ వరదానము సహజముగా లభిస్తుంది. తమ స్థూల నయనాల మధ్యలో నిరంతర బిందువు మెరుస్తున్నట్లుగా బాబా బిందువును కూడా ఇముడ్చుకొని ఉండండి. నయనాలలో నిరంతరము బాబా బిందువు ఇమిడి ఉన్నట్లయితే మరి ఇతర వైపులకు కూడా నయనాలు ఆకర్షించబడవు మరియు శ్రమ పడటము నుండి విడుదల అవుతారు. మీరు సురక్షితులుగా కూడా అయిపోతారు. ఏమి జరిగినా కానీ నయనాలలో సదా బిందువైన బాబా ఇమిడి ఉండాలి. సాహెబ్ అయిన శివబాబాను సంతోషపరచటము ద్వారా మీరు వారిని మనస్సులో మరియు నయనాలలో ఇముడ్చుకోగలరు. సత్యమైన మనస్సును కలిగి ఉన్నప్పుడు బాప్దాదాను సంతోషపరచటము సహజమవుతుంది. సత్యమైన మనస్సును చూసి సాహెబ్ శివబాబా సంతోషిస్తారు.
ప్రతి కర్మలో సత్యవాదిగా ఉండాలి. సత్యతయే మహానత. సత్యమైన మనస్సు కలవారు రాజయుక్తముగా మరియు యుక్తియుక్తముగా ఉంటారు. స్వయము యొక్క మరియు సర్వుల యొక్క స్వభావ సంస్కారాలను తెలుసుకున్నవారు ఎల్లప్పుడూ రాజయుక్తులుగా ఉంటారు. ఎప్పుడూ ఎవ్వరిపై కోపగించరు మరియు చింతించరు. రాజయుక్తముగా ఉండటము అనగా స్వయముపై కూడా కోపగించుకోకూడదు మరియు ఇతరుల పట్ల కూడా కోపములోనికి రాకూడదు. రాజయుక్తముగా ఉన్నప్పుడే మీరు భగవంతుడిని సంతోషపరచగలరు. సమయానుసారంగా మీ మనస్సు బుద్ధిని స్వప్నంలో కూడా సదా శుభంగా మరియు శుద్ధముగా ఉంచుకోండి. బాప్దాదా పిల్లలందరి సహచరుడు కావుననే అదనపు సహాయాన్ని ఇస్తారు. అందరినీ సంపన్నంగా తయారు చేసి తోడుగా తీసుకుని వెళ్లేందుకు బాబా బాధ్యులు. ఎప్పటికప్పుడు మాయ పిల్లల మనసా క్యాచింగ్ పవర్ అనే స్విచ్ను ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇది నాజూకు సమయము. క్షణకాలములోనే మాయ మీ టచింగ్ పవర్ యొక్క స్విచ్ను ఆఫ్ చేస్తుంది. స్థాపనా కార్యానికి నిమిత్తముగా అయిన మీరు ఏ విషయములోనూ సంశయంలోనికి రాకూడదు. క్షణకాలములోనే మీ స్పష్టమైన టచింగ్ ఉండాలి. బిందువు పెట్టడానికి ఎక్కువగా టైం పట్టదు. అలాగే బిందురూప స్థితిలో స్థితులు కావడానికి కూడా ఎక్కువ సమయాన్ని తీసుకురాదు. సంగమయుగము అనగా ఉత్సవాలను జరుపుకునే యుగము మరియు అంతర్ముఖులుగా అయ్యి అతీంద్రియ సుఖపు ఆనందాన్ని అనుభవించే యుగము. సేవలో మహాదానులుగా అయ్యి సర్వాత్మలకు మహాదానాన్ని ఇస్తూ ఈ సంగమయుగపు ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉండండి. లేదంటే పరస్పరములో ఆత్మీక సంభాషణను చేయండి, డ్యాన్స్ చేయండి. సంబంధ సంపర్కములలో ఒకరికొకరి విశేషతలను చూసుకోండి. విశేషత అనే సువాసనను తీసుకోండి. సదా ఉత్సవాలను జరుపుకోవటమే ఈ సంగమయుగపు విశేషత. పోగొట్టుకునే సమయము సమాప్తమైపోయింది. ఇది ఉత్సవాలను జరుపుకునే యుగము మరియు భవిష్య సంపాదనను చేసుకునే యుగము, జమా చేసుకునే యుగము.
పోగొట్టుకోవడము అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. మీ ఒక్క సంకల్పము కూడా పోరాదు. ఇది సంపాదించే సమయము. అన్ని ఖజానాలలోకి అతి పెద్ద ఖజానా సంకల్పము మరియు సమయపు ఖజానా. జ్ఞాన ఖజానా ఇప్పుడు ప్రత్యక్ష జీవితములోనికి రావాలి. జ్ఞానమును వినిపించటము మరియు వినటము, ఇది మొదటి స్టేజ్. ఇప్పుడు జ్ఞాన స్వరూపముగా కావాలి. సంకల్పాలు, మాటలు, కర్మలలో ప్రకాశము మరియు శక్తి ఉండాలి. అప్పుడే నాలెడ్జ్ఫుల్ అని అంటారు. మీరు దయాహృదయులైన దాతలు. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఇవ్వనే ఇవ్వాలి. మనస ద్వారా, శుభభావనల ద్వారా శ్రేష్టమైన సకాష్ను అందించండి. ఆధ్యాత్మిక శక్తి సంపన్నమైన మాటల ద్వారా కూడా జ్ఞానాన్ని ఇవ్వండి. ఏ ఆత్మ కూడా వంచితము కారాదు. ఇప్పుడు దాతగా అవ్వండి, దయాహృదయులుగా అవ్వండి. సర్వాత్మలు బాధలతో అరుస్తున్నారు. మీరు వారికి శాంతిని ఇవ్వండి, స్నేహాన్ని ఇవ్వండి, మనస్పూర్వకమైన ప్రేమను ఇవ్వండి. మీరు బాబాకు కుడి భుజాలు. ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే చేతులతోనే ఇస్తారు కదా. నలువైపులా ఉన్న హృదయ సింహాసనాధికారి శ్రేష్టాత్మలకు సదా ఒక్క క్షణాన్ని, ఒక్క సంకల్పాన్ని కూడా వ్యర్థముగా పోగొట్టుకోకుండా ఉండేవారికి బాప్ దాదాల యొక్క చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: ఉల్లాస ఉత్సాహాలతో విశ్వ కళ్యాణపు బాధ్యతను వహించే సోమరితనము మరియు నిర్లక్ష్యముల నుండి ముక్తభవ. స్లోగన్: సమయ ప్రమాణముగా శక్తులను ఉపయోగించడము అనగా జ్ఞాని మరియు యోగి ఆత్మగా కావటము. ఓం శాంతి.